ప్రకాశం జిల్లా దర్శిలో అన్న క్యాంటీన్ పునర్నిర్మాణ పనులను TDP నేత గొట్టిపాటి లక్ష్మి ప్రారంభించారు. పేదల ఆకలి తీర్చాలన్న సంకల్పంతో సీఎం చంద్రబాబు అన్నా క్యాంటీన్లను ప్రారంభించారన్నారు. 60 లక్షల నిధులతో అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేస్తున్నట్లు ఆమె తెలిపారు. దర్శి అభివృద్ధికి అన్ని విధాలా కట్టుబడి ఉన్నామని గొట్టిపాటి లక్ష్మి అన్నారు.
వర్గంలో అన్న క్యాంటీన్ మళ్ళీ పనులు స్టార్ట్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. పేద ప్రజలు ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు ఈ కార్యక్రమాన్ని అసలు మొదలుపెట్టింది 2014 తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రోజు కూలీలు కానీ, వలస కూలీలు కానీ, కార్మికులు కానీ, పల్లెల నుంచి పట్టణాలకు వచ్చిన వాళ్ళు కానీ తక్కువ ధరతో నాణ్యమైన శుభ్రమైన భోజనం, పౌష్టికాహారం ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి అప్పుడు శ్రీకారం చుట్టారు. ప్రభుత్వం మారిన ప్రజలకు వచ్చే పథకాలను కంటిన్యూ చేయాల్సింది పోయి చంద్రబాబు నాయుడు గారు ఇట్లా ఇచ్చిన ఎన్నో మంచి పథకాలని గత ప్రభుత్వం, YCP ప్రభుత్వం నిలిపివేశారు. దర్శి నియోజకవర్గంలో అన్న క్యాంటీన్ మళ్ళీ పనులు స్టార్ట్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. పేద ప్రజలు.